Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వంట గ్యాసులు ఎవరైతే వాడుతున్నారో అలాంటి వాళ్ళందరూ తప్పనిసరిగా మే ముప్పైలోగా అయితే మీరు ఈ పని అనేది పూర్తి అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే ఆ పని ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను మీకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వంట గ్యాస్ సబ్సిడీపై కేంద్రం కీలక ప్రకటన, మే ముప్పైలోగా ఈ పని పూర్తి చేయాల్సిందే అని చెప్పేసి మనకు వచ్చి వచ్చింది. గ్యాస్ సిలిండర్ వినియోగదారులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే ఒక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇదివరకే గ్యాస్ సిలిండర్లపై సబ్సిడీ ఆఫర్ చేస్తున్నటువంటి సంగతి అనేది తెలిసిందే. అయితే మనకు ఉజ్వల పథకం కింద కేంద్ర ప్రభుత్వం మూడు వందల రూపాయలు రాయితీ ఇస్తుండగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తక్కువ సిలిండర్ అయితే అందిస్తున్నాయి. అయితే మనకు దీని దీనికోసం కస్టమర్లు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది అప్డేట్ అనేది చేసుకోవాలని చెప్పేసి మే ముప్పైవ తేదీలోగా ఆఖరి తేదీ అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. ఎల్పిజి గ్యాస్ కనెక్షను, సో కట్టెల పొయ్యి ఇప్పుడు కనిపించడం లేదు, కనిపించడం చాలా అరుదు. సో గ్రామాల్లో ఎక్కడో చోట ఎక్కువ వృద్ధులు వీటిని వాడ వాడుతుండడం గమనించుకోవచ్చు. దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి వారికి, ఆర్థికంగా వెనుకబడిన వారికి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారున సో ప్రధాన్ మంత్రి ఉజ్వల యోజన పథకం కింద అయితే తీసుకొచ్చింది. సో దీని కింద ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడంతో పాటు ఏటా పన్నెండు గ్యాస్ సిలిండర్లు ఇస్తుంది. సో వీటి కింద మనకు ఒక్కో దానికి మూడు వందల రూపాయల చొప్పున సబ్సిడీ ఇస్తున్న సంగతి తెలిసిందే. గతంలో రెండు వందలుగా ఉన్నటువంటి సబ్సిడీని గతేడాది కేంద్ర ప్రభుత్వం రాఖీ కానుకగా దీన్ని మూడు వందలకు పెంచి శుభవార్త అయితే అందించింది. అయితే ఇప్పుడు ఈ గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన వినియోగదారులు ఖచ్చితంగా గ్యాస్ ఏజెన్సీలకు వెళ్ళి అక్కడ ఈకేవైసీ వివరాలు అనేది అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి అయితే చెబుతున్నాయి ఆయిల్ కంపెనీలు. మరోవైపు కేంద్ర పెట్రోలియం మంత్రిత్వ శాఖ కూడా అయితే ఇదే చెబుతుంది. ఇక దీనికి ఆఖరు తేదీని మే ముప్పైవ తేదీ వరకు అయితే పేర్కొంది. అంటే ఆలోగా కేవైసీ అప్డేట్ చేయించుకుంటేనే గ్యాస్ సబ్సిడీ మీరైతే పొందగలరు. సో గ్యాస్ ఈకేవైసీ అంటే మీ యొక్క ఆధార్ కార్డు యొక్క వివరాలు అందించి ఫింగర్ ప్రింట్ అంటే మనకు బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాల్సింది ఉంటుంది. సో లేకపోతే గ్యాస్ కనెక్షన్ కూడా క్యాన్సిల్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించి కస్టమర్లు సందేశాలు కూడా అయితే వెళ్తున్నాయి. పత్రికా ప్రకటనలో కూడా ఇది మీరు గమనించుకోవచ్చు. సో ఇక గ్యాస్ ఏజెన్సీలు వెళ్ళడ వెళ్ళలేని సీని సీనియర్ సిటిజన్ల కోసం మొబైల్ యాప్ ద్వారా గ్యాస్ డెలివరీ ఏజెంటు కేవైసీ తీసుకు తీసుకుంటారు. సో ఇక ఇళ్లకు వచ్చి ఫేస్ రిజిస్ట్రేషన్తో ఈ ప్రాసెస్ అనేది పూర్తి చేస్తారు. దీని గురించి సమాచారం అందించాల్సి అయితే ఉంటుంది. సో ఇప్పటికే ఈ గడువు తేదీల్ని మనకు పలుమార్లు పొడిగిస్తున్నట్టు తెలిసింది. సో ఇప్పుడు మే ముప్పైవ తేదీలోగా మనకైతే ఈ గడువు అనేది పొడిగించారు కాబట్టి సో మే ముప్పై ముప్పైవ తేదీ వరకు మీరైతే ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అనేది చేసుకోవాలని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో గ్యాస్ ఈకేవైసీ కోసం ఆన్లైన్లో చేసుకునే వెసులుబాటు కూడా అయితే కల్పిస్తున్నారు. హెచ్పి ఇన్ ఇండియన్ భారత్ గ్యాస్ వంటి ఏజెన్సీలు దీనికోసం ముందుగా మనకు వెబ్సైట్కి అయితే వెళ్ళాలి. సో అక్కడ మీరు దీనికి సంబంధించి కుడి భాగంలో Bharat gas, H P gas, Indian gas అని గ్యాస్లు అయితే ఉంటాయి, బొమ్మలు ఉంటాయి. సో దానిపైన మీరు ట్యాప్ చేసి ఈకేవైసీ అనేది దానిపైన క్లిక్ చేయాలి. సో ఫామ్ అవుతుంది. సో అందులో mobile number, customer number, L P G I D మొత్తం అయితే ఉంటాయి. సో దీనికి సంబంధించి నేనైతే లింక్లో మీకు ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ఈ లింక్ అనేది ఇస్తాను. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే గ్యాస్, వంట గ్యాసులు ఎవరైతే వాడుతూ ఉంటారో సో ప్రతి ఒక్కరు మీరు మే ముప్పైలోగా అయితే మీరు తప్పనిసరిగా ఇవైతే చేసుకోవాలండి. లేదంటే కనుక మీకు ఏదైతే రాయితీ వస్తుందో కేంద్ర ప్రభుత్వం నుండి, మనకేంటంటే ఉజ్వల యోజన పథకం అంటే దీపం పథకం ద్వారా మనకు సిలిండర్లు అయితే ఇస్తున్నారండి. మనకు సంవత్సరానికి పన్నెండు సిలిండర్ల వరకు అయితే ఇస్తారు. సో పన్నెండు సిలిండర్లు ఇస్తే కనుక మనం తప్పనిసరిగా ఇవి చేసుకోవాలండి. సో చేసుకుంటేనే మనకు ఈ రాయితీ ఏదైతే ఉందో ఆ రాయితీ వస్తుందండి. చేసుకోకపోతే కనుక మనకైతే ఆ రాయితీ రాదు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్రంలో చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మనకు కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి రూలు. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఛానల్ మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.